Hi friends, Narrasathish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఇటీవల జరుగుతున్న అత్యాచారం గురించి ఒక పాట. వరంగల్లో జరిగిన అత్యాచారము ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే విద్యార్థిని సహస్ర రెడ్డి. మధ్యలో నేను ఈరోజు మధ్యాహ్నం యూట్యూబ్లో ఆమె చూసిన, పాపం ఇంటి లోపల ఉరిపెట్టి ప్రేమించిన పాపానికి తన ప్రాణం తీసిండు ఒక వ్యక్తి. కన్న తల్లి కన్న తండ్రి కొడుకులు బిడ్డలు బతకన్నని ఎన్నో చదువులు చదివిస్తున్నారు. చదివించినప్పుడు తల్లి పేరు తండ్రి పేరు కీర్తిదేవాలి. మరి మనం మంచుకున్నా కానీ ఆ పాపాత్ములు మన వెంబడబడి ఆ ఈడుగాని ఈడుల్లో ఈడువాసిపోయిన ఆ బిడ్డ కన్న తల్లిని కన్న తండ్రి లేని సమయంలో ఇంటికి వచ్చి ఆ బిడ్డ ప్రాణం తీసింది. మధ్యాహ్నం నేను యూట్యూబ్లో చూసిన సహస్ర రెడ్డి అంట పాపం తన మీద ఎంతో మంది ప్రెస్ వాళ్ళు, నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఆమె ఆత్మశాంతి కొరకు ఒక చిన్న పాట పాడుతున్నా. అంతకన్నా ముందుగా మాధవిని కూడా అత్యాచారం చేసడం జరిగింది. ఆ మాధవికి కూడా సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలి. ఈ సహస్ర రెడ్డి మరి పిల్లలు చదివేటప్పుడు ఎవరి మాటలు నమ్మకూడదు. మరి తల్లికి పేరు తండ్రికి పేరు దేవన్నని మీ అందరి కొరకు ఒక చిన్న పాట. సహస్ర రెడ్డి, నువ్వు ఎక్కడెళ్ళిపోతివి, నీ కొరకు నీ తల్లి నీ తండ్రి ఎంతో బాధపడుతున్నారు. అందుకే అంటారు, ఆడదై పుట్టరాదు అవతారం ఎత్తరాదు, ఆడదాయి పుట్టే బదులు అగ్ని కాత్రము లోపల వాడికి వచ్చింది మేలన్నారు. ఆ పాపాత్ముని చేతుల నీ ప్రాణం వెళ్ళిపోయినా ఓ సహస్ర రెడ్డి, నువ్వు ఎక్కడెళ్ళిపోతివి నీవో. పొడి పొడి నీ ప్రాణాలు మోహంగా తల్లిదండ్రికేమో చెప్పిపోతివా ఓ సహస్ర రెడ్డి. నెలగూకి పొద్దే పొడిసిందో నా బిడ్డ, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడస్తావే సహస్ర.
నెలకోకి పొద్దే పడిసిందో
అయ్యో నెలగూకి పొద్దే పొడిసిందో నా బిడ్డ, పోయావా నీవు మల్లన్నాడస్తావే సహస్ర.
నెలగుకి పొద్దే వడిసిందో నా బిడ్డ, వెళ్ళి పోయావా నీవు మల్లెన్నాడస్తావో సహస్ర.
నిన్ను కన్నా నీ తల్లి, నిన్ను కన్నా నీ తండ్రి, నా బిడ్డ లేదా నీతో చూడబట్టే సహస్ర. వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడస్తావే నా బిడ్డ.
నెలగుకి పొద్దే వడిసిందో నా బిడ్డ, వెళ్ళి పోయావా నీవు మల్లెన్నాడస్తావో సహస్ర.
పాపకారి వాడేవు కాదు నా బిడ్డో, భగవతి నిన్ను తప్పెనా సహస్ర.
నెలగుకి పొద్దే వడిసిందో నా బిడ్డ, వెళ్ళి పోయావా నీవు మల్లెన్నాడస్తావో సహస్ర.
పొడిసే పొత్తుకు రూపమైతవా, కాసే వెన్నెల వెలుగువైతవా నా బిడ్డో. వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడస్తావే నా బిడ్డ.
నా నెలగుకి పొద్దే వడిసిందో నా బిడ్డ, వెళ్ళి పోయావా నీవు మల్లెన్నాడస్తావో సహస్ర.
నీ ప్రాణం పోవంగా తల్లికేవు ఎప్పినవు, తండ్రికేవు ఎప్పినవు. తల్లిదండ్రి లేని సమయముల పాపకారి వాడు నీ ప్రాణము తీసేదే నా బిడ్డో. వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడస్తావే నా బిడ్డ.
నెలగుకి పొద్దే వడిసిందో నా బిడ్డ, వెళ్ళి పోయావా నీవు మల్లెన్నాడస్తావో సహస్ర.
మా ఇంట్లో పెట్టు, మా అమ్మ పెడతాను.
ఆ నెలగూకి పొద్దే ఒలిసిందో
విజయవాడ దాన్ని ఇట్లా పెడదాం.
నా బిడ్డ. వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడస్తావే సహస్ర.
నెలగుకి పొద్దే వడిసిందో నా బిడ్డ, వెళ్ళి పోయావా నీవు మల్లె ఎక్కడస్తావో సహస.
బిడ్డ రావే కన్న బిడ్డ, బిడ్డ రావే కన్న బిడ్డ, ఎక్కడల్లి పోతివో నా బిడ్డ సహస్రరెడ్డి.
ఎక్కడెళ్ళి పోతివో నా బిడ్డ
నిన్ను నేను కన్నవమ్మ, నిన్ను నేను కన్నవమ్మ, నీ రాత కానలే. నిన్ను నేను కన్నవమ్మ.
నిన్ను మేము గంగమ్మ.
ఆడా జన్మే పాడు జన్మలాను సెడి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన. ఆడా జన్మ మెత్తి కోస పాడే కంటే బాధ పాడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
ఆడ జన్మే పాడు జన్మలాలు సెటి ఈ యొక్క పాపిష్టి
రాజ్యంబులోన దేశంబులోన.
నేనాడ జన్మ గోస పాడే కంటే బాధ పాడే కంటే నేనడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
ఆడ జన్మే పాడు జన్మలాను సెటి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన. నేనాడ జన్మ మెత్తి కోస పాడే కంటే బాధ పాడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
ఆడ జన్మే పాడు జన్మలాలు సెటి ఈ యొక్క
పాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన.
నేనాడ
జన్మ మెత్తి కోస పాడే కంటే బాధ పాడే కంటే
అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
చనిపోయిన ఆ సహస్ర రెడ్డికి సర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టాలి. ఎంతో మంది పాటలు పాడుతున్నారు. ఒగ్గు కథ రూపంలో నేను కూడా ఒక పాట పాడినా. మరి వరంగల్లో జరిగింది అత్యాచారము. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నది. కన్న తల్లికి కన్న తండ్రికి కడుపు కోత మిగిలిచ్చిపోయింది. చనిపోయిన ఆ సహస్ర రెడ్డికి సర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టాలి. యూట్యూబ్ లో మా ఒగ్గు కథలు చూస్తున్న వారు లైక్ కొట్టండి, షేర్ చేసి మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో రాసి పంపగలరని కోరుతూ నేను మీ Narra Satish.